Bed bath ముఖ్యమైన విషయాలు. Bed bath important points. Bed bath ఇచ్చేటప్పుడు మంచం మీద ఉండే రోగులకు బెడ్ సోర్స్ లేదా ప్రెషర్ సోర్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందని గుర్తుంచుకోండి. కాబట్టి బెడ్ బాత్ ఇచ్చేటప్పుడు చర్మంలో ఏవైనా మార్పులు వస్తే జాగ్రత్తగా గమనించండి. ఏదైనా మార్పు గమనించినట్లయితే వెంటనే ఇన్ఛార్జి నర్సుకు తెలియచేయండి. మంచం మీద ముడతలు లేదా తడి లేకుండా చూసుకోండి. రోజుకు కనీసం 2 సార్లు మంచం సరిగ్గా సర్దండి. మలాన్ని లేదా మూత్రాన్ని నియంత్రించుకోలేని రోగుల పెరినియల్ ప్రాంతం మరియు పిరుదులపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఒబెసిటీ లేదా ఊబకాయం ఉన్న రోగులలో రొమ్ములు, పొత్తి కడుపు మడతలు మరియు పిరుదుల ప్రాంతం వంటి చర్మపు మడతలను పూర్తిగా శుభ్రం చేయండి. రోగి చర్మం బాగా పొడిగా ఉంటే సబ్బును ఉపయోగించవద్దు. తప్పకుండా డాక్టర్ సలహాను తీసుకోండి.
మంచం మీద ఉన్న రోగి యొక్క బెడ్ పక్కన రైలింగ్లను బెడ్ బాత్ తర్వాత పైకి పెట్టి ఉంచండి.
రోగి గది నుంచి బయటకు వచ్చిన తర్వాత మీ చేతులను కడుక్కోవడం మర్చిపోవద్దు. రోగికి సౌకర్యంగా ఉండేలా ప్రైవసీని కాపాడటం ముఖ్యం. దీనికోసం తలుపు లేదా కర్టెన్ మూసివేసిన తర్వాత మాత్రమే ఈ ప్రక్రియను నిర్వహించండి మరియు శరీరంలో అవసరమైన భాగాన్ని మాత్రమే తెరిచి ఉంచండి. రోగి తనను తాను చేసుకోగలిగితే వారిని చేసుకోనివ్వండి. రోగికి చలిగా అనిపించకుండా గది ఉష్ణోగ్రత తగిన విధంగా ఉంచండి. నీరు కూడా సరైన ఉష్ణోగ్రతలో ఉండాలి. చాలా వేడిగా లేదా చాలా చల్లగా ఉండకూడదు. బెడ్ బాత్ చేస్తున్నప్పుడు ఎలా గమనించాలి మరియు పరీక్షించాలి? చర్మాన్ని పరిశీలించడానికి మరియు పరీక్షించడానికి గదిలో తగినంత వెలుతురు ఉండాలి. చర్మంపై ఏదైనా అసాధారణంగా కనిపిస్తే ఆ పరిస్థితిని వివరించండి. ఏదైనా మచ్చ ఉందా? దాని రంగు ఏమిటి? దాని ఆకారం ఏంటి? రోగికి ఆ ప్రదేశంలో నొప్పి లేదా దురద అనిపిస్తుందా? దాన్ని గమనించండి. రోగికి అధిక చెమట, మూత్రం లేదా మలం నుండి దుర్వాసన వంటి ఏదైనా అసాధారణ వాసన ఉందా అని తనిఖీ చేయండి. రోగి చర్మం చాలా పొడిగా లేదా జిడ్డుగా మారిందా అని తనిఖీ చేయండి. ఎరుపు రంగు ప్రెషర్ పెరుగుదలకు సంకేతం కావచ్చు. ఇతర రంగు మార్పులు ఏవైనా ఉంటే కూడా గమనించండి. మీ చర్మం చాలా వేడిగా లేదా చాలా చల్లగా అనిపిస్తుందా? ఏదైనా వాపు, ఎడేమా లేదా గాయాలు ఉన్నాయా? ఈ పరిశీలనలన్నిటినీ రికార్డ్ చేయండి మరియు అవసరమైతే వెంటనే ఇన్ఛార్జ్ నర్స్ లేదా డాక్టర్కు తెలియజేయండి.